మనసే ఒక పూల తోట. రాసినవారు సునీత గంగవరపు. ఇంటి ముందు మెట్ల మీద కూర్చుని పూలు అల్లుతోంది సావిత్రి. రంగురంగుల కనకాంబరాలు, మధురహారాలతో మరులు గొలిపే మల్లెలు, సరసోక్తుల సరిగమలు పలికే సంపెంగలు ఆమె ఒడిలో సమావేశమై సువాసనలు వెదజల్లుతూ వెచ్చని ఊసులాడుకుంటున్నాయి. వేళ్ల మధ్యన దారాన్ని కూర్చుకుని పూలను వరుసగా దారానికి చుట్టి పొడుపుగా లాగుతూ చక్కని పూలదండ అల్లింది సావిత్రి. ఆమె మనవరాలు ఆకాంక్ష అప్పుడే స్నానం చేసి దువ్వెన చేతబుచ్చుకుని వచ్చి అమ్మమ్మ ఒడిలో కూర్చుంది జడ వేయమన్నట్లు. పొడవాటి నీలరంగు కుచ్చుల గౌనులో తెల్లగా బొద్దుగా మైనపు బొమ్మలా ఉన్న ఏడేళ్ల మనవరాల్ని తృప్తిగా చూసుకుని తల దువ్వసాగింది. అమ్మమ్మ ముద్దుగా పిలిచింది ఆకాంక్ష. ఏమిటి తల్లి, నువ్వు పూలెందుకు పెట్టుకోవు? రోజు పూలన్నీ అల్లి నాకు మమ్మీకే పెడతావు, నువ్వెందుకు పెట్టుకోవు అమ్మమ్మ? అమాయకంగా దీర్ఘం తీస్తూ అడిగిన మనవరాలి ప్రశ్నకు ఏమి సమాధానం చెప్పాలో అర్థం కాక కొన్ని క్షణాలు తడబడింది సావిత్రి. సమాధానం చెప్పకుండా జడ అల్లి పూలు పెట్టింది. అప్పుడే తల తుడుచుకుంటూ వరండాలకు వచ్చిన ప్రమద కూతురి మాటలు వినబడడంతో పాటు తల్లి పడే ఇబ్బందిని గమనించింది. ఆకాంక్ష, నువ్వు హోంవర్క్ కంప్లీట్ చేశావా? ఏం చేశావో ఎలా చేశావో వచ్చి నాకు చూపించు అన్న ప్రమద మాటలకు వస్తున్నా మమ్మీ అంటూ లోపలికి పరుగు తీసింది ఆకాంక్ష. మెట్ల మీద ఒంటరిగా మిగిలిపోయిన తల్లి దగ్గరికి వచ్చింది ప్రమద. ఎప్పుడు ఈ మొక్కల దగ్గరే కాలం గడుపుతావేంటమ్మా? ఇంట్లోకి వచ్చి కాస్త వంట పనిలో సాయం చేయొచ్చు కదా. పని చేయడం ఇష్టం లేకపోతే టీవీలో నీకు ఇష్టమైన ఛానల్ పెట్టుకుని చూడు. పాపకు కథలు చెప్పు, కబుర్లు చెప్పు, అంతేగాని ఎప్పుడు ఈ మొక్కల మధ్య ఏదో ఆలోచిస్తూ తిరుగుతావేంటి? నీ ఆరోగ్యం ఏమైపోతుందో నని నాకు భయంగా ఉందమ్మా అంది. కూతురు మాటలకు నవ్వి చెప్పింది సావిత్రి. పిచ్చి తల్లి, నాకు ఆరోగ్యాన్ని ఇచ్చేది ఆయువునిచ్చేది ఈ పూల మొక్కలే. ఆ గులాబీ మొక్క చూడు, నేను తోడుగా ఉన్నానన్న ఆనందమేమో ఎంత ఉత్సాహంగా విచ్చుకుంటోందో. ఆ విరజాజి కొమ్మను చూడు, నా మాటలు అర్థమవుతున్నాయో ఏమో ఎంత హాయిగా ఊయలుగుతుందో. అబ్బా, నీ ధ్యాస నీదే కానీ నేను చెప్పే విషయం అర్థం చేసుకోవేంటమ్మా అసహనంగా అంది ప్రమద. మల్లెపాదులో నీళ్లు సరిగా నిలవడం లేదు ప్రమద. ఆ ముద్దమద్దారం వారం రోజులైనా ఇంకా పూర్తిగా విచ్చుకోవడం లేదు. వాటిని కాస్త పరామర్శించి వస్తాను గాని నువ్వు వెళ్ళి వంట పని చూడు. జీవనం వచ్చే టైం అయినట్లుంది. కాళ్లకు చెప్పులేసుకుని ఇంటి చుట్టూ విస్తరించి ఉన్న పూల తోటలకు నడుస్తూ చెప్పింది సావిత్రి.
చేసేదేం లేక చిన్నగా నిట్టూర్చి లోనకి వదిలింది ప్రమద. సావిత్రికి ఒక్కో పూల మొక్క దగ్గరికి వెళ్ళి తడిమి చూస్తుంది. మొగ్గలేసిన మొక్కలను ప్రేమగా నిమిరింది. విచ్చుకున్న పూరేకులను చూపుడు వేలు కొనలతో సున్నితంగా స్పర్శించింది. వాడి రాలిపోయిన పువ్వులను చేతిలోకి తీసుకుని తదేకంగా చూస్తుంటే మనవరాలి ప్రశ్న గుర్తుకొచ్చింది. అవును, తను పూలెందుకు పెట్టుకోవడం లేదు? సమాధానం ఉండి లేని గతం, పువ్వులా రాలిన గతం ముల్లులా గుచ్చుకుంటుంటే తోట మధ్యలో ఉన్న సిమెంట్ బంచిపై నిస్సత్తువుగా కూర్చుంది సావిత్రి, అప్రయత్నంగానే గతాన్ని గుర్తు చేసుకుంటూ. ఈరోజు పూలెందుకు పెట్టుకోలేదు సావిత్రి? పలకను ఒడిలో పెట్టుకుని వేళ్లను లెక్కిస్తూ కూడికలు చేస్తున్న సావిత్రిని పలకరించాడు చంద్రం. వాళ్ళిద్దరూ అదే ఊళ్ళో ఎలిమెంటరీ స్కూల్లో నాలుగో తరగతి చదువుతున్నారు. మరే మా అమ్మకు ఒంట్లో బాగోలేదంట, పడుకుంది. ఒత్తైన తన రెండు జడలు వెనక్కి వేసుకుని కళ్ళు గుండ్రంగా తిప్పుతూ చెప్పింది సావిత్రి. సావిత్రి వాళ్ళ పెరట్లో మల్లె, విరజాజి, కనకాంబరాలు ఎప్పుడూ పూస్తూనే ఉంటాయి. సావిత్రి వాళ్ళమ్మ రోజు తల నున్నగా దువ్వి రెండు జడలు వేసి రోజుకో రకం పూలు పెట్టి స్కూలుకి పెట్టేది. స్కూల్లో పిల్లలంతా సావిత్రి జడలు, జడలో పూలను ఇష్టంగా చూసేవారు. చంద్రానికైతే ఆ ఇష్టం ఇంకాస్త ఎక్కువగా ఉండేది. మరి మా చేలో చాలా పూలు పూసాయి, బెల్ కొడతారు కదా, వెళ్ళి తెచ్చుకుందామా అడిగాడు చంద్రం. ఓ ఆనందంగా ఒప్పుకుంది సావిత్రి. బెల్ల కొట్టగానే ఊరు చివరనున్న చంద్రం వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. మిరపతోట మధ్యలో రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దినట్లు విరగబూసి ఉన్నాయి బంతిపూలు. వాటిలో కొన్ని తెచ్చుకుని సూది దారం దండగా కట్టారు. జడలో పూలను పెట్టుకోవడానికి సావిత్రికి సహాయం చేశాడు చంద్రం స్వచ్ఛంగా. జడకు పూసిన పువ్వుల్లా ఉన్న వాటిని అందాన్ని రోజంతా గమనిస్తూనే ఉన్నాడు అతను. అలా అప్పుడప్పుడు వీలైనప్పుడల్లా సావిత్రికి పూలను ఇస్తూనే ఉన్నాడు చంద్రం. సావిత్రి కూడా వాటిని ఆనందంగా స్వీకరించేది. క్రమంగా వారి తరగతులు మారుతున్నాయి. మనసు పెరుగుతోంది. పూలు ఇవ్వడంలోని తీసుకోవడంలోని అర్థాలు మారుతున్నాయి. అర్థాల అంతరార్థాన్ని గ్రహించగలిగే మానసిక పరిపక్వత వారికి వచ్చింది. కానీ ఆ ఆనందాన్ని వదులుకునే ఉద్దేశం వారిద్దరిలో ఎవరికీ లేదు. తెల్లవారితే పదో తరగతి చివరి పరీక్ష. స్నేహితురాలు హేమ ఇంట్లో కంబైన్డ్ స్టడీ చేసి పొద్దుగుంకే వేళ ఇంటికి వెళుతున్న సావిత్రికి సడన్గా ఎదురొచ్చాడు చంద్రం. సావిత్రి, నీతో మాట్లాడాలి చెప్పాడు. సావిత్రి భయం భయంగా చుట్టూ చూసింది. పర్లేదు, ఇక్కడ నిలబడి మాట్లాడుకుందాం. ఇద్దరు కలిసి దగ్గరలో ఉన్న వేప చెట్టుకి నీడకు చేరుకున్నారు. సావిత్రి, రేపు చివరి పరీక్ష. ఆ తర్వాత నువ్వు ఏ కాలేజీలో చేరతావో, నేనెక్కడ చదువుతానో, ఎక్కడైనా కానీ మన చదువులు పూర్తయ్యాక నీకు ఇష్టమైతే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం. సావిత్రి ఉద్వేగం చేసుకుందాం సావిత్రి? ఉద్వేగంగా అడుగుతున్నాడు చంద్రం. సావిత్రికి అతనంటే ఇష్టమే, కానీ కులాలు వేరు, రెండు కుటుంబాల సాంప్రదాయాల పద్ధతులు వేరు. పెద్దలు తమ పెళ్లి జరగనిస్తారా? సావిత్రి ఆలోచిస్తుంది. ఎన్నాళ్ళైనా నీకోసం ఎదురు చూస్తుంటాను. నువ్వెక్కడున్నా ఏ పువ్వులు ఏ పువ్వును చూసినా నేను నీకు గుర్తు రావాలి. ఏది ఒకసారి దోసిలి పట్టు చెప్పాడు. సావిత్రి దోసిలి పట్టగానే ప్యాంటు జేబులో నుంచి తీసిన మల్లె మొగ్గలను ఆమె దోసిట్లో పోశాడు. రేపు పరీక్ష రాయ రాశాక కలుద్దాం సావిత్రి, బాయ్ అంటూ వెళ్ళిపోయాడు చంద్రం. ఆ తెల్లవారుజామున పక్క మీద నలిగిపోయిన మల్లెల పరిమళం ఇంకా సావిత్రిని విడిచిపోలేదు. చంద్రం ఇచ్చిన పువ్వుల తాలూకు వాసన అతని జ్ఞాపకంగా మారి చుట్టుముడుతుంటే అవ్యక్తమైన అనుభూతితో బద్ధకంగా కళ్ళు తెరిచింది. ఆ రోజు జరగబోయే చివరి పరీక్ష కోసం చంద్రం ఆలోచనలు బలవంతంగా పక్కకు నెట్టి పుస్తకం తెరిచి చదవసాగింది. ఇంతలో బయట ఏదో కలకలం. సావిత్రి తలుపు తెరుచుకుని బయటికి వచ్చింది. ఊరు జనాలు ఏదో చెప్పుకుంటూ అటూ ఇటూ తిరుగుతున్నారు. ఇంతలో హడావడిగా పరుగెత్తుకుని హేమ అంది, ఎంత ఘోరం జరిగిపోయిందో చూసావే, మన చంద్రం కరెంట్ షాక్ తగిలి చనిపోయాడంట. సావిత్రికి తను విన్నదేమిటో అర్థం కాలేదు. అప్రయత్నంగా అడిగింది, ఏ చంద్రం అని. మన క్లాస్మేట్ చంద్రమే, నీకెప్పుడూ పూలిస్తుంటాడు కదా ఆ చంద్రం. పొలానికి నీళ్లు పెట్టడానికి వెళ్ళాడంట. స్విచ్ ఆన్ చేస్తుంటే షాక్ కొట్టి. హేమ ఏదో చెప్తూనే ఉంది. సావిత్రికి ఏమీ వినబడడం లేదు. పరిసరాల పరిస్థితులను గమనించడానికి ఆమె శరీరం అవయవాలు సహకరించడం లేదు. అణువణువు ఆక్రమించుకున్న అశక్తులతో రెండు చేతులతో తల పట్టుకుని అలాగే కూలబడిపోయింది. నువ్వు ఎప్పుడైనా ఎవరినైనా ప్రేమించావా సావిత్రి? ఊహించని అతని ప్రశ్నకు ఉలిక్కిపడి చూసింది సావిత్రి. తెల్లవారుజామున మంచం మీద మరోవైపు తిరిగి పడుకున్న సావిత్రిని తన వైపుకు తిప్పుకుంటూ అడిగాడు ఆమె భర్త రాంబాబు. సావిత్రి పదో తరగతి చివరి పరీక్ష ఫెయిల్ అయింది. ఆడపిల్లను చదివించడమే గొప్ప, దానికి తోడు ఫెయిల్ అయితే ఇంట్లో ఉంటే మరీ అవమానంగా భావించే ఆమె తల్లి పల్లెటూరు తల్లిదండ్రులు రెండేళ్లు తిరగకుండానే ఆమె అభిప్రాయంతో పని లేకుండా పెళ్లి చేసేశారు. పెళ్ళైన రెండు నెలల తర్వాత భర్త అడిగిన ఆ ప్రశ్నకు ఏమి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాలేదు సావిత్రికి. పర్వాలేదులే చెప్పు. వయసులో ఉన్న యువత యువకులు ఎప్పుడో ఒకసారి ప్రేమలో పడకపోతే వారిలో ఏదో లోపం ఉంటుందట మా సైన్స్ సార్ చెప్పేవారు. పోనీ నా లవ్ స్టోరీ చెప్పమంటావా ముందు? రాంబాబు మాటలకు తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. చెప్పండి అంది సావిత్రి. రాజేశ్వరి అని మా పక్కింటి పక్కనుండే పక్కనుండేది. ఇద్దరం సినిమాలకు షికార్లకు తిరిగేవాళ్ళం. చేలల్లో చెట్ల మాటున కబుర్లు చెప్పుకున్నాం. మేము తిరగడానికి లేని ఆటంకం పెళ్ళి అనేసరికి వచ్చింది. నాకు గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఉంటే గాని అమ్మాయిని ఇవ్వనన్నారు రాజీ తల్లిదండ్రులు. నేను పంతానికి కష్టపడి ఉద్యోగం తెచ్చుకున్నాను. కానీ ఉద్యోగం వచ్చాక అనిపించింది ఈ నల్లపిల్లని ఎందుకు చేసుకోవడం అని. అందుకే వెతికి వెతికి కుందన బొమ్మలాంటి నిన్ను చేసుకున్నాను అని చెప్పి గట్టిగా నవ్వాడు రాంబాబు. సావిత్రి నవ్వలేదు. తనేం చెప్పాలా ఎలా చెప్పాలా అని ఆలోచిస్తుంది. రాంబాబు మళ్ళీ గుచ్చి గుచ్చి అడగడంతో జడలో నలిగిన మల్లెపూలు, గుండెల్లో దాగిన చంద్రం జ్ఞాపకాలు మనసుని మెత్తగా తాకగా ఒక రకమైన ట్రాన్స్లో ఉన్నట్లు చంద్రం గురించి అతనికి అంతా చెప్పేసింది. అంతే, ఆమె చేసిన మొదటి తప్పు, బహుశా చివరి తప్పు కూడా అదేనేమో. అందుకేనా రోజు తలనిండా పూలు పెట్టుకుంటావు? పూలను చూస్తుంటే అచ్చం నీ బాయ్ ఫ్రెండ్ చూసినట్లే ఉంటుంది కదూ. ఊహించని అతని రియాక్షన్కు బిత్తరపోయింది సావిత్రి. చచా, అలాంటిది ఏం లేదండి, అయినా మీరు కూడా చెప్పారు కదా అని. అంటే నేను తప్పు చేస్తే నువ్వు కూడా చేస్తావన్నమాట. నేను మగాణ్ణి, వంద చోట్లకి వెళ్ళి వంద మందితో తిరిగినా నన్ను అనేవారు లేరు. నీకు తిరగాలని ఉందా? అతనిలోని కొత్త కోణాన్ని గ్రహించి సావిత్రి కుంగిపోయింది. నిజం చెప్పి తప్పు చేశానే అని పశ్చాత్తాపడింది. అతని మనస్తత్వం రోజు రోజుకు కొత్త కొత్తగా అర్థమవుతుండగా దుఃఖాన్ని మౌనంగా గుండెల్లో దాచుకుంది. ఆమె మనసులో మనస్తాపంతో సంబంధం లేకుండా పుట్టిన ఆడబిడ్డను శ్రద్ధగా పెంచసాగింది. రాంబాబు అప్పటి నుంచి సావిత్రిని పూలను పెట్టుకునిచ్చేవాడు కాదు. ఇంటి పెరట్లో కూడా పూల మొక్కలు పెరగనిచ్చేవాడు కాదు. చివరకు పూలమ్మేవారు ఎవరైనా ఆ ఇంటివైపు వస్తే వారి మీద గట్టిగట్టిగా అరిచేవాడు. వారి కూతురు ప్రమదకు అప్పుడు ఏడేళ్ళు, కాన్వెంట్లో చదువుతుంది. శుక్రవారం నాడు తలస్నానం చేసి రెండు జడలు వేస్తుంటే తల్లిని అడిగింది, అమ్మ, ఈరోజు అందరూ సివిల్ డ్రెస్ వేసుకుంటారు, అమ్మాయిలు పూలు పెట్టుకుని వస్తారు, నాకు పూలు పెట్టవా అని. వద్దులే తల్లి, మీ నాన్నగారికి ఇష్టం ఉండదు, కూతుర్ని ముద్దు పెట్టుకుని స్కూలుకు సాగనంపుతూ చెప్పింది సావిత్రి. ప్రమద నిరాశగా చూసింది. ఓ రోజు బడి నుంచి వచ్చిన ప్రమద జడలో పూలను చూసి సావిత్రి కంగారు పడింది. కొనుక్కోవడానికి ఇచ్చిన చిల్లరతో పూలు కొనుక్కొని పెట్టుకుందట. ఎదుగుతున్న ఆడపిల్ల, తొమ్మిదో తొమ్మిదో తరగతి చదువుతుంది. పూల మీద గాజుల మీద సహజంగానే ఇష్టం ఉంటుంది. అయినా ఆంక్షలు తన మీద తప్ప కూతురు మీద ఉండకపోవచ్చు. సన్నగా నిట్టూర్చి ఇంటి పనిలో నిమగ్నమైంది సావిత్రి. అప్పటి నుంచి అడపాదడపా ప్రమద పూలు పెట్టుకుంటూ ఉండేది.
ఒకసారి సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన ప్రమద హోంవర్క్ చేసుకుంటూ ముందు గదిలో కూర్చుంది. రాంబాబు ఆఫీస్ నుంచి ఎందుకో ఆ రోజు కాస్త ముందుగానే వచ్చాడు. రావడం రావడంతోనే కూతురు జడలో ఉన్న పూలను గమనించాడు. ఎక్కడికి ఎక్కడివి నీకు ఈ పూలు అంటూ కూతుర్ని గట్టిగా నిలదీశాడు. ప్రమద భయం భయంగా వచ్చేటప్పుడు దారిలో కొనుక్కున్నానని చెప్పింది. వంటగదిలో ఉన్న సావిత్రి వీరి మాటలు విని కంగారుగా బయటకు వచ్చింది. పూలన్నా వాటి వాసనన్నా నాకు ఎలర్జీ అని మీకు తెలుసు కదా, నువ్వు కూడా మీ అమ్మలాగా బరి తెగించి పూలతో ఆకట్టుకుని ఎవరినో బుట్టలో వేసుకుందామని చూస్తున్నావేమో, నరికి పోగులు పెడతానంటూ ప్రమద చెంప మీద గట్టిగా కొట్టాడు రాంబాబు. అప్పటి నుంచి రాంబాబు సావిత్రినే కాదు కూతురును కూడా నిఘా నేత్రాలతో గమనించసాగాడు. కాస్త ఎక్కువగా అలంకరించుకున్నా నవ్వుతూ కనబడినా అసభ్యంగా నిందించేవాడు. ఆ రాత్రి భోజనం చేయకుండా ఏడ్చి ఏడ్చి ఎప్పటికో నిద్రపోయింది ప్రమద. సావిత్రికి నిద్ర రాలేదు, ఏడుపు కూడా రావడం లేదు. కాళ్ల చుట్టూ రెండు చేతులు బిగించి మంచం మీద కూర్చుని ప్రమద వైపు చూస్తూ ఆలోచించసాగింది. తన సుఖం లేకపోయినా కూతురి తండ్రి సంరక్షణ అవసరమని ఇన్నాళ్ళు అతన్ని భరించింది. కానీ అతనిలోని అజ్ఞానం బిడ్డ భవిష్యత్తుకు మేలు మేలు కంటే ఎక్కువ కీడే చేస్తుందన్న నిజాన్ని ఆమె జీర్ణించుకోలేకపోతోంది. సమస్యకు పరిష్కారం కోసం చాలా రాత్రులు నిద్రపోకుండా ఆలోచించింది. చాలా రాత్రులు నిద్రపోకుండా ఆలోచించింది. ఓ నిర్ణయానికి వచ్చాక ఆ రోజు ప్రమదను ఇంటి దగ్గరే ఉండమంది. రాంబాబు ఆఫీస్కు వెళ్ళాక ప్రమదని తనని తనవి బట్టలు సర్దుకుంది. భర్త కోసం రాత్రే రాసిపెట్టిన చిన్న ఉత్తరాన్ని తీసి మరోసారి చదువుకుంది. ఆ ఉత్తరంలో ఇలా ఉంది. భరించేవాణ్ణి భర్త అంటారు, కానీ నీ అనుమానంతో అభద్రతా భావంతో నువ్వు నాకు భారంగా మారిన భర్తవైన కారణంగా నేనే నిన్ను ఇన్నాళ్ళు భరించాను. పూలను చూస్తే నా బాయ్ ఫ్రెండ్ గుర్తొస్తాడా అని వాటిని నాకు దూరం చేశావు. కానీ వాటిని ఎందుకు దూరం చేశావో గుర్తు చేస్తూ ప్రతిక్షణం నువ్వే అతని జ్ఞాపకాలను నాకు చేరువ చేశావు. నీకు ఎన్నోసార్లు చెప్పాలనుకుని చెప్పలేకపోయిన విషయం ఒకటి చెప్తాను. భర్తకు ప్రేమగా చూసుకోవడం తెలిస్తే, పదిలంగా గుండెల్లో దాచుకోవడం తెలిస్తే భార్యకు ఎవరి ప్రేమలు గుర్తుకు రావు. నీ మూర్ఖత్వం బిడ్డ భవిష్యత్తుకు ఆటంకం కాకూడదు. అందుకే నేను పాపను తీసుకుని వెళ్ళిపోతున్నాను. జీవితంలో మళ్ళీ నిన్ను కలిసే ఉద్దేశం నాకు లేదు. నీకు ఉండదని ఆశిస్తూ సెలవు. ఉత్తరాన్ని టేబుల్ మీద పెట్టి పేపర్ వెయిట్ పెట్టింది. భారమైన మనసుతో సూట్ కేసు తీసుకుని ప్రమదతో కలిసి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసింది సావిత్రి. చిన్ననాటి స్నేహితురాలు హేమ సాయంతో దూర ప్రాంతానికి వెళ్ళి చిన్న గది అద్దెకు తీసుకుని పోషణ కోసం రకరకాల పనులు చేస్తూ కూతుర్ని చదివించసాగింది. ప్రమద పుస్తకాల ఫీజుల కోసం చేతుకున్న గాజులు అమ్మేసింది. తను పదో తరగతి దాకా మెరిట్ స్టూడెంట్. ఆ చదువును ఇప్పుడు పిల్లలకు ట్యూషన్లు చెప్పడానికి ఉపయోగించింది.
రాత్రిపూట చాలాసేపు మేలుకొని చుట్టుపక్కల వారి బట్టలు కుట్టేది. ఇంటి పక్కన కిటికీ దగ్గర ఉన్న ఒక మల్లె మొక్కను ఎరువు వేసి పాదు చేసింది. రోజు ఉదయం సాయంత్రం నీళ్లు పోస్తుండటంతో ఎండిన స్థితిలో ఉన్న ఆ మొక్క చిగురించింది, పూలు పోయసాగింది. అనతి కాలంలోనే ఇంటి చుట్టూ అనేక మొక్కలు సావిత్రి సంరక్షణలో ఎదిగి చిన్నపాటి పూల తోటగా మారాయి. ప్రమద బీటెక్ చదివి ఆ పేరున్న కంపెనీలో ఓ పేరున్న కంపెనీలోనే ఉద్యోగాన్ని సంపాదించింది. తాము అద్దెకుంటున్న గదినే కొని రెండు పడగదులతో కాస్త పెద్ద ఇల్లు కట్టించింది. ప్రమద కంపెనీలో పనిచేస్తున్న జీవన్ కంపెనీకి సీనియర్ మేనేజర్. ఇద్దరి మాటలు మనసులు కలవడంతో పెద్దల ఆశీస్సులతో పెళ్లి చేసుకున్నారు. ముందుగా అనుకున్నట్టుగానే ప్రమద జీవన్లు సావిత్రి దగ్గరే ఉంటున్నారు. కూతురు ఆకాంక్షను తల్లికి అప్పగించి ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళడంతో ఆకాంక్ష అమ్మమ్మకు బాగా దగ్గరైంది. తన ముద్దు ముద్దు మాటలతో, పెద్ద పెద్ద కబుర్లతో అమ్మమ్మను అలరించేది ఆకాంక్ష. ఒక బాధ, వెలితి, అసంతృప్తి, మరేదో ఆనందం, ఒంటరితనం సావిత్రిలో ఒక రకమైన గంభీరత్వాన్ని తెచ్చిపెట్టాయి. తెల్లబడుతున్న జుట్టు, ఒంటికి చుట్టుకున్న కాటన్ చీరతో వృద్ధాప్య ఛాయలు అప్పుడప్పుడే బహిర్గతమవుతున్నాయి. ఆకాంక్షను స్కూలుకు పంపాక ఆమె ఎక్కువ సమయం ఆ మొక్కల మధ్యనే గడిపేది. రంగురంగుల పూలతో ఆరోగ్యంగా ఎదుగుతూ దినదినాభివృద్ధి చెందుతున్న మొక్కలకు పాదులు చేస్తూ, ఎరువులు వేస్తూ, నీళ్లు పోస్తూ వాటి పచ్చదనానికి మురిసిపోతుండేది సావిత్రి. వాటి నుంచి వచ్చిన పువ్వులను అల్లి కూతురికి మనవరాలికి పెట్టి చూసుకుని ఆనందించేది. తను మాత్రం ఎప్పుడూ పెట్టుకునే పెట్టుకోలేదు. అవును, తనెందుకు పూలు పెట్టుకోవడం లేదు? ఆలోచిస్తూ సిమెంట్ బెంచ్ మీద అలాగే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది సావిత్రి. ముడిపడిన ఆమె జుట్టు వీపు మీద పరచుకుని చెంపల మీదుగా ముఖానికి తాకుతుంది. చెట్టు మీద నుంచి రాలిన పువ్వు ఒకటి ఆమె గుండెల మీద నుంచి ఒడిలోకి చేరి ప్రేమగా స్పర్శించింది. అనునిత్యం ఆ మొక్కల మధ్యనే తిరుగుతూ, పూలతో మాట్లాడుతూ, ఆకులతో చెలిమి చేస్తూ, గతం చేసిన గాయాలను కన్నీటితో కడిగేసుకుంటూ జ్ఞాపకాల సవ్వడిని నిశ్శబ్దంగా ఆస్వాదించే సావిత్రికి ఆ తోటలో ఎంతసేపు ఉన్నా విసుగన్నదే ఉండదు. పక్కన ఎవరు లేకపోయినా తాను ఒంటరినన్న భావనే కలగదు.